గిరి ప్రదక్షిణ చేస్తేనే ఎన్నో రెట్లు పుణ్యఫలంగా భావిస్తాం. కానీ గిరి ప్రదక్షిణ చేసే విధంగా రహదారిని నిర్మిస్తే ఆ పుణ్యఫలం చెప్పనలవి కాదు. మాజీ ఎంపీ లైలా గ్రూప్ చైర్మన్ గంగరాజు ద్రవ్య సహాయంతో jangareddigudemలో గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు. శంకుస్థాపన చేసిన నాటి నుంచి నేటి వరకు చురుకుగా పనులు సాగుతున్నాయి. ఇప్పటికే కిలోమీటర్ మేర సీసీ రహదారి నిర్మాణం చేపట్టారు. సీసీ రహదారి వెడల్పు 5 మీటర్లు ఉండే విధంగా నాణ్యత ప్రమాణాలతో రహదారి నిర్మాణం చేపడుతున్నారు. ఎప్పటికప్పుడు రిటైర్డ్ ఇంజనీర్ ఏఈ రాజు, ఆలయ అభివృద్ధి కమిటీ, లైలా గ్రూప్ చైర్మన్ గంగరాజు ప్రతినిధుల పర్యవేక్షణ చేస్తున్నారు. గోకుల తిరుమల పారిజాతగిరి చుట్టూ నిర్మాణం చేపట్టే సీసీ రహదారిని ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ చేపడుతున్నారు. పెద్ద గుట్టలను తొలగిస్తూ పారిజాతగిరి వృక్షాల నడుమ పర్యాటకుల చూపుకు ఆహ్లాదం ఇచ్చే విధంగా సీసీ రహదారిని నిర్మాణం చేస్తున్నారు. పరిసర ప్రాంతాల వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారు. నిర్మాణం చేపట్టిన సీసీ రహదారిని ఎప్పటికప్పుడు తడిపేందుకు కొండపై నుంచి ఏకంగా పైప్ లైన్ ఏర్పాటు చేశారు. గృహాలయంగా పేరొందిన శివాలయం దర్శనం చేసుకునే విధంగా మెట్ల మార్గం సైతం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అంతేకాకుండా వాస్తు ప్రకారం గోకుల తిరుమల పారిజాతగిరి ఆర్చ్ వద్ద కింద భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం వెనుక వైపు నుంచి ఈశాన్యం పొడిచే విధంగా మార్కండేపురం వరకు రహదారి నిర్మాణం చేపడుతున్నారు. గిరి ప్రదక్షిణ మార్గంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. పాదచారులు ఇబ్బందులకు గురి కాకుండా తాగునీటి సౌకర్యంతో పాటు కూర్చోవడానికి సిమెంట్ బల్లలను సైతం ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. మే నెల రెండవ వారం గిరి ప్రదక్షిణ రహదారి ప్రారంభోత్సవం చేసే విధంగా సన్నాహాలు చేస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరిశర్ల జగపతిరాజు తెలియజేశారు. తమకు అన్ని రకాలుగా సహకరిస్తున్న లైలా గ్రూప్ చైర్మన్ గంగరాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
లోని పారిజాతగిరికి చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కోసం సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తున్నాము. ఒక దాత పూర్తి సహకారం ద్రవ్య సహాయం చేశారు. ఇది చేసుకుంటూ వస్తున్నామండి. గతంలో కూడా మేము ప్రారంభ శంకుస్థాపన చేసిన రోజున భక్తులందరికీ విశదపరిచాము. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మర్నాడు నుంచే పని మా ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మొత్తం ఎవరు చేసే పనులు చేసుకెళ్తున్నారండి. మొత్తం చేసుకుంటూ వస్తున్నాము. సరే, ఇక్కడ వచ్చేసరికి సుమారుగా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే సుమారుగా ఒక 1.2 కిలోమీటర్స్ దూరంలో గుహాలయం కూడా పక్కనే ఉందండి. దీనికి కూడా రాబోయే రోజుల్లో వచ్చే భక్తులకి కింద దిగి మెట్లమ్మట స్వామివారి దర్శనం చేసుకుని గుహాలయంలో శివుని దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చి వాళ్ళు గిరి ప్రదక్షిణ వాళ్ళు చేసుకోవచ్చండి. అది కూడా ఒక ఆలోచన ఉంది. దీనికి ఈ రోడ్డుకి రాబోయే రోజుల్లో భక్తులకు ఏ విధంగా ఇబ్బంది ఉండకుండా కోసం సిమెంట్ రోడ్డు అయిపోయిన తర్వాత ఆ పక్క ఈ పక్క బెరమలు ఇచ్చండి, వృక్షాలు పెంచుతామండి. నీడలు ఇచ్చే వృక్షాలు ఏ టైంలో అయినా ఎక్కడైనా సరే కూడా పూర్తిగా భక్తులకి సౌకర్యంగా ఉండేలాగా ఇస్తామండి. దానికి కూడా ఆ మొక్కలకి వేసినట్టు చెట్లకి వాటికి కూడా ఎప్పటికప్పుడు నీళ్లు అందించడం కోసం ఇదిగోండి ట్యూబులు అవి కొన్నాము. ఈ పక్క ఆ పక్క డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఆ చెట్లను పెంచే విధంగా ఓ ప్లాన్ చేసామండి. తర్వాత కూడా ఇది సీసీ కెమెరా, సోలార్ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ అసాంఘిక శక్తులు ఎవరైనా వచ్చి ఇదంతా పవిత్రతని భంగం చేసే వాళ్ళకి అవకాశం లేకుండా ఒక 20 సీసీ కెమెరాలు పడతాయండి టర్నింగ్లోను. అవి కూడా పెట్టే ఆలోచనలో ఉన్నామండి. ఇది మొత్తం 2 కిలోమీటర్ల 430 మీటర్లు అండి. ఇది 2 కిలోమీటర్ల 300 ఇదైతే ఆ ఈశాన్యం మూలలో ఈశాన్యం వీధి పోటు వచ్చేలాగా ఒక అవకాశం ఉందండి. అది కూడా దాత చేయమన్నారు, దాని ప్రకారం అది కూడా చేస్తున్నామండి ఇదే ఎస్టిమేట్లో. ఇక బ్రహ్మాండంగా ఈ తూర్పు ఈశాన్యం వీధి పోటు ఉన్నందువల్ల వాస్తుపరంగా బ్రహ్మాండమైనటువంటి భగవంతు శక్తి ఎలాగో ఉంటుందండి, ఆయన మించేం కాదు. కానీ ఎంత భగవంతుడికైనా సరే వాస్తు అనేది దాని యొక్క శక్తి అనేది మనం కలగజేస్తే కనుక ఇంకా బాగుంటుందండి. అదేవిధంగా అది కూడా చేస్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాం. ఇది యాక్చువల్గా 2 నెలల్లో పూర్తి చేద్దాం అనుకున్నామండి. ఇప్పుడు మొదలుపెట్టి 15 రోజులు అయింది. సుమారుగా ఇంకో 20 రోజులు, ఒక నెల లోపల అయిపోతుంది. ఇంకా రాబోయే రోజులు ఒక 20 రోజులు 25 రోజులు మొత్తం అయిపోతుందండి. 2 నెలలు టైం తీసుకున్నాం కానండి, సుమారుగా 45 రోజులు సుమారు కంప్లీట్ చేసేయగలం ఒక ధీమాతో ఉన్నామండి. వర్క్ అంత స్పీడ్గా జరుగుతుందండి. చక్కగా క్వాలిటీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చక్కగా ఇప్పటికప్పుడు మేము మిషనరీ చేసేది మిషనరీ చేస్తుందండి, రోడ్డు వేసే వాళ్ళు రోడ్డు వేస్తున్నారు, ఇదిగో ఇలాగా తడిపే వాళ్ళు తడుపుతున్నారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదండి. చాలా చక్కగా ఇది చాలా కాలం పాటు నాణ్యతతోటి మనకి ఎక్కడైనా బాగా ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఆయాసం రాకుండా ఉండేలాగా ఆ రాళ్ళే కూడా కింద దింపండి, స్లోప్ కొంచెం తగ్గించి శుభ్రంగా చేసుకుంటూ వస్తున్నామండి. ఇది విషయం అండి. ప్రదర్శన చేయడం కోసం సిమెంట్ రోడ్డు ఎలాగో వేస్తున్నామండి. ఇది గుహాలయం దగ్గరలో వెళుతుంది. యాక్చువల్గా ఏమనుకున్నామంటే, అంటే అంతకుముందు ఎస్టిమేట్లో లేదు, ఇప్పుడు మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే రాబోయే రోజుల్లో ఇక్కడి నుంచి ఇలాగా గుహాలయానికి వెళ్ళేలాగా స్టెప్స్ కానీ ఏమైనా కానీ మార్గం ఏర్పాటు చేస్తే భక్తులు శివకేశవులు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేవాళ్ళు, గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఒక కొంచెం కింద దిగి గుహాలయంలో ఆ పరమేశ్వరుని కూడా దర్శించుకుని మళ్ళీ బ్యాక్ వచ్చి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. శివకేశవులు ఇద్దరిని దర్శించేటువంటి భాగ్యం మన భక్తులకు కలుగుతుంది. అది త్వరలోనే వేరే దాతలు ఎవరైనా చూసి ఇది కూడా మేము చేసే ఏర్పాట్లో ఉన్నామండి. తప్పనిసరిగా చేస్తాము. ఆ శివుడి అనుగ్రహంతో ఎవరెవరు వస్తే తప్పనిసరిగా చేసే ఉద్దేశంలో ఉన్నామండి.